ఆకలితో ఉన్నవారికి పట్టెడన్నం పెట్టాలనే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మహోన్నతమైన ఆశయంలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించబడుతున్న మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం ఐదు వందల నలభై ఒక్క రోజుకు చేరుకుంది. లయన్స్ క్లబ్ సిజేఎస్ఎస్ దివ్యాంగ క్లబ్ తరపున కీర్తిశేషులు పట్టెం పవన్ ఐదవ వర్ధంతి సందర్భంగా ఆయన సతీమణి సుష్మా, తల్లి మంగమ్మ, కుమారుడు సాత్విక్ సాయిలు దాతృత్వం వహించగా, లయన్స్ క్లబ్ మిర్యాలగూడ తరపున కీర్తిశేషులు దేవులపల్లి కళావతి వర్ధంతి సందర్భంగా ఆమె సోదరి ప్రమీల దాతృత్వంతో ఏరియా ఆసుపత్రిలోని రోగుల సహాయకులకు అల్పాహారం, పండ్లు పంపిణీ చేశారు. Lions Club district joint secretary Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో లయన్ లీడర్స్ కోలా సైదులు ముదిరాజ్, బిఎం నాయుడు, ఎనగండ్ల లింగయ్య, సింగు రాంబాబు, శంకర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, జాతి సేవకిది ముందేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. రక్తదానమను దివ్య శక్తికై భుజం తట్టినది లైన్ సేరా,
భుజం తట్టినది లైన్సేరా,
నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా,
నడుము కట్టినది లైన్సేరా,
రక్తదానమను దివ్య శక్తికై భుజం తట్టినది లైన్సేరా. నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్సేరా. వికలాంగులను వెన్ను తట్టుటే, వికలాంగులను వెన్ను తట్టుటే విధానమన్నది లైన్సేరా. లైన్సేరా మన లైన్సేరా, జనగణవనమున లైన్సేరా. లైన్సేరా మన లైన్సేరా, జనగణవనమున లైన్సేరా.
ఈనాటి మీల్స్ ఆన్ వీల్స్ ఐదు వందల నలభై ఒకటో రోజుకు చేరుకుంది. లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ చైతన్య జలసేవా సంఘం దివ్యాంగ నుండి ఈరోజు స్పాన్సర్ ఇవ్వడం జరిగింది. పట్టెం పవన్ గారి ఐదో వర్ధంతి సందర్భంగా వారి శ్రీమతి సుష్మా గారు, మంగమ్మ తల్లి గారు, మరి అదేవిధంగా కొడుకు సాత్విక్ దాతృత్వం వహించడం జరిగింది. మా మిత్రుడు నాగరాజు వాళ్ళ బ్రదరు, ఆయన అమెరికాలో ఉంటారు. ఈ కార్యక్రమం ఎప్పుడూ చూస్తూ ఉంటారు, మా యొక్క స్టేటస్ ద్వారా మా యొక్క ప్రోగ్రామ్స్ అన్ని చూస్తూ ఉంటారు. మరి అదేవిధంగా వాళ్ళ అన్నయ్య గారిది కూడా వర్ధంతి ఇక్కడే చేయించుకోవడం జరిగింది. మంచిగా ఉందండి, ఇంతమంది లేని వారికి పట్టడన్నం పెడతా ఉన్నారు, చేయండి అని చెప్పేసి వారి చేయూత, కుటుంబ సభ్యుల చేయూత చాలా మంచిగా అనిపిస్తా ఉంది మాకు. మరి అదేవిధంగా దేవులపల్లి కళావతి గారి వర్ధంతి సందర్భంగా వారి సిస్టరు ప్రమీల గారు రావడం జరిగింది. వారు ఎక్కడున్న ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా పట్టెం పవన్ గారు ఎక్కడున్న ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుంటున్నారు.
మిర్యాలగూడ పట్టణంలో ప్రతిరోజు కూడా ఏదో ఒక బాధాకర విషయంగా గవర్నమెంట్ హాస్పిటల్ ఒకరోజు సంతోషం, ఒకరోజు బాధాకర విషయం. మరి చిన్నోడి నాన్న పాపం కరోనా టైంలో చనిపోవటం, మరి ఆ కుటుంబానికి ఎంత లోటు అంటే ఆ భగవంతుడు మరి ఆ కుటుంబానికి ఆ లోటు కూడా తీర్చలేడు. వాళ్ళ అమ్మగారు ఇక్కడికి వచ్చి ఇంకా నలుగురికి అన్నం పెడితే నా కొడుకు పైనుండి కూడా పైలోకం నుండి కూడా చూసి కూడా నా కొడుకు ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి ఆమె పెట్టడం ఎంత బాధ అంటే అది అది ఎవ అతీతం, ఎవరికి కూడా వర్ణించలేము. అదేవిధంగా మరి దేవలపల్లి కళావతి గారు, చెల్లెలు గారు, మా అక్కయ్య గారికి ఆమె ఎక్కడున్నా కానీ ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి గవర్నమెంట్ హాస్పిటల్లో అరటిపండ్లు, అదేవిధంగా ఫుడ్ ఇవన్నీ కూడా నేను చేస్తాను, ఆ నా ఆ అక్కయ్య నా తోడబుట్టింది కాబట్టి తోడబుట్టిన రుణం తీర్చుకోవాలని చెప్పేసి ఇక్కడ రావడం అనేది నిజంగా అమ్మ మీకు నిజంగా భగవంతుడు శక్తిని ప్రసాదించాలమ్మా.
రోగుల సహాయకులకు ఐదు వందల నలభై ఒక్క రోజుగా జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమం నిరంతరం మన మిర్యాలగూడ ఐదు క్లబ్లు సంయుక్తంగా చే చేస్తున్నాయి. ఈ కార్యక్రమానికి ఫుడ్ కమిటీ చైర్మన్గా మాషెట్టి శ్రీనివాస్, దాతల పోగు చేయడంలో మన బిఎం నాయుడు వారి కృషి ఎనలేనిది. ఈ ఇలాగే మన కోల సైదులు గారు మరియు మన మురహరి గారు దంపతులు దాతల సహాయ తీసుకురావటం, వారితో వారితో ఇప్పించడం జరుగుతుంది.
ఇక్కడికి వచ్చి దాతలందరికీ నేను సదా మీకు ఎలాంటి సేవలకైనా సిద్ధంగా ఉండి మీ అమర్ నేను చేస్తాను, నేను కూడా సిద్ధంగా ఉన్నాను. ప్రతిదీ మనది, మనకు కావాల్సింది అనేది ప్రతి చేస్తే అందరికీ సంతోషంగా ఉంటుంది. ఇది ఎప్పుడు నిరంతరం సాగాలని ఆ భగవంతుని కోరుకుంటూ
ఈ ప్రోగ్రామ్ని వాళ్ళు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చాలా నిరంతరంగా సేవ చేసుకుంటా మేము ఇస్తాం కదా, దాని వెనకాల వాళ్ళు చాలా కృషి ఉంటుంది. దాన్ని చేయటం, మేనేజ్మెంట్ చేయటం, టైం తీసుకురావటం పేదల ప్రజలకు. ఆ తర్వాత మా అక్కయ్య గారు చనిపోయింది. ఆమె సందర్భంగా నేను అక్కడికెళ్ళే ఉంటున్నాను, కాకపోతే నేను ఇక్కడే ఉంటున్నా థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి. ఇక్కడే మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేశాను, రిటైర్డ్ అయ్యాను. అయితే ఇక్కడే హాస్పిటల్లో పెడితే మంచిగా ఆలోచనతో నేను కూడా చెప్తే దానికి అందరూ సహకరించారు.
ఈరోజు ఐదు వందల నలభై ఒకటవ రోజు చేరింది. మరి దీనికి మనకు దాతగా ముందుకొచ్చినటువంటి పట్టెం పవన్ గారు వారు వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎక్కడ ఉన్న పవన్ గారికి ఆత్మశాంతి చేకూరాలని, మరి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుడు ఎల్లవేళ తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి మనకు దగ్గరికి కొండల గారు ఎప్పటి నుంచో ఇక్కడికి వస్తున్నారు. మరి ఎంతో మందిని ఏడుకొండల గారు ఇక్కడ పరిచయం చేసి ఇక్కడ పేదవారికి అల్పాహారం అందించడంలో తోడ్పడుతున్నాడు. అతనికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకొక ఐదుగురు ఆల్రెడీ తయారు చేసిండు, వాళ్ళు కూడా రావడం జరుగుతుంది.
ఇన్ని రోజులు దాతలుగా వచ్చిన ఇక్కడ మనం మంచి ఒక ప్లాట్ఫామ్ మంచిగా ఉందన్న ఆలోచనతో ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నిజంగా ఈ కార్యక్రమం చేయాలంటే మన ఇంట్లో చాలా ప్రవాసతో కూడుకున్న పని. మరి కళావతి గారు అలాగే పవన్ గారు వారు ఎక్కడున్నా వారి ఆత్మ శాంతించాలని, తల్లికి పెట్టడం వేరు, తల్లిదండ్రులకు పెట్టడం వేరు, పిల్లలు, అన్నయ్య, అక్క, కుటుంబ సభ్యులు. మరి అక్క పెట్టిందంటే మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. అది ఈ రోజులలో ఇంత ధర్మం ఉందంటే చాలా మనం తెలుసుకోవాల్సిన విషయం. అలాగే చిన్న వయసులోనే బాబు ఈ తల్లి ఏడుస్తుంటే చాలా బాధేసింది. మరి ఇలాంటి ఇలాంటిది ఎవరికి జరగకూడదు. మరి వారికి లయనిజం ఎప్పుడు కూడా ఇట్లాంటి వారికి తోడుంటుంది. ఏదైనా అవసరం ఉంటే మా ఇక్కడ మన వాళ్ళు ఉన్న లీడర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా సొంత సోదరిలాగా చూస్తారు. ఇవన్నీ చూస్తుంటే మనం ఎంతో పుణ్యం చేస్తుంటే కానీ ఎంతో భగవంతుడు మనకి ఇంత శక్తి ఇవ్వలేదు. మరి ఇంత కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా మన సొంత పనులు వదిలిపెట్టేసి దీంట్లో ఎంతో జెన్యున్ ఉంది కాబట్టి నిన్న మనం ఒక లయన్స్ క్లబ్ గవర్నర్ ఎలక్షన్లో పోయి కూడా మనం అక్కడ ఉండి కూడా అన్ని ప్రోగ్రామ్స్ చూస్తా ఉన్నాం.